ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. జంతు బలి గురించి ఉందా అని ఒక ఆవిడ ఎవరో ఒక ప్రశ్న వేశారు. జంతు బలి కాదు, ఇంకో ముఖ్యమైన ప్రశ్న వేశారంటే ఎవరిని అడిగారంటే ఒక ఆయన ఎవరో పెద్ద ఆయన అడిగారు, టీవీలో ఏదో వచ్చినట్టుంది. అది మీకు ఇప్పుడు చూపిస్తాను, అది చూసిన తర్వాత మనం మాట్లాడుకుందాం.
వింటున్నాను.
గురువు గారండి, భారతంలో శ్రీకృష్ణుడు శిశుపాలవధిని యాగ ప్రాంగణంలో చేశాడు కదండి. మరి ధర్మరాజు శుభం అని యజ్ఞం చేస్తూ ఉంటే శిశుపాలవధ జరగడం అశుభం అని ధర్మరాజు భావించలేదా? వధ చేసిన వాడు సాక్షాత్తు శ్రీకృష్ణుడు, ఆయన అవతారం దుష్ట శిక్షణే, కానీ ఈ యాగశాలలోనే సంహరించడం ఎందుకు, వేరే చోటైనా సంహరించవచ్చు కదా. ఎందుకంటే ఆయన ఒక యజ్ఞం చేద్దాం అనుకున్నప్పుడు అక్కడ ఇలా చేయడం ఎంతవరకు భావ్యం?
యజ్ఞం అంటేనే విశసనం అని శాస్త్రం. పూర్వకాలంలో యజ్ఞంలో ఒక పశువును విశసనం చేసేటటువంటి వారు, మేక, అజం. మన కాలంలో బలి అన్న పదాన్ని వాడుతూ ఉంటారు. మహాభారత యుద్ధం ప్రారంభంలో కూడా ఒక మహావీరుడిని ముందుగా అర్పించడం చదువుతూ ఉంటాం. యజ్ఞంలో యజ్ఞం ప్రారంభం చేయకంటే పూర్వం యజ్ఞం చేసే వ్యక్తి కర్త ఎవరూ నాకు శత్రువులు లేరు అని ప్రకటించి, నేను ఈ యజ్ఞం చేయడానికి నిశ్చయంతో కూర్చోబోతున్నాను, నాతో వాదించే యుద్ధం చేసే అపేక్ష గల వారు ఎవరైనా ఉంటే రావచ్చు, యుద్ధం చేయవచ్చు అంటూ ప్రకటిస్తాడు. సభికులంతా కూడా ఆమోదిస్తారు. ఎవరూ రాలేదు కనుక ఆ యజ్ఞవేదిక పైన సంకల్పపూర్వకంగా కూర్చోవడం ఈనాటికి సంకల్పంలో ఈ వాక్యాలు ఉంటాయి. మహాభారత వృత్తాంతంలో శిశుపాల సంహారం, ఎవరైతే ఈ యజ్ఞానికి అంతటికీ కూడా భర్తగా భోక్తగా ఉండబోతున్నారో అతడు ఇతడు కాదనే వారెవరైనా అనేటట్లుగా ప్రారంభంలోనే సంకల్పంలో ఉన్న కారణం చేత అడ్డుగా వచ్చిన శిశుపాలుడిని కృష్ణుడు చక్ర ప్రయోగంతో అంతం చేయడం సంభవించింది. బలిం పూర్ణాహుతిం తథాహ అని శాస్త్ర ప్రమాణం. యజ్ఞ విధి నిర్వహణలో ఈ వాక్యాన్నే నేటికి యజ్ఞాన్ని ఆచరింపజేసేటటువంటి ఆచార్యులు చెబుతూ ఉంటారు. మనం చేసే యజ్ఞకర్మ అంతా కూడా షట్పాత్ర ప్రయోగం, విహిత ధర్మం అంతా చెప్పిన తర్వాత ఆ యజ్ఞ వేదికకు 8 దిక్కుల పెరుగు అన్నం కలిపిన ముద్దలు కానీ, పసుపు కుంకుమ అన్నం కలిపిన ముద్దలు కానీ, గుమ్మడికాయ ఒక్కలు కానీ 8 దిక్కులా ఉంచి పసుపు కుంకుమ నీళ్లు చల్లి పెరుగు మినపప్పు చల్లి బలి సమర్పిస్తారు. ఈశాన్య బలి, ఈశాన్యం వైపు కూడా ఒక విస్తరిలో అంత అన్నం పెట్టి బలి సమర్పిస్తారు.
దుర్మార్గులను అంతం చేయడం ఇది బలిగా మనం భావన చేయాలి. యజ్ఞానికి కలిగే ప్రయోజనం ఏమిటి? శత్రువులు తొలగిపోవడం, మానసిక శత్రువులు అంతం కావడం, మనోబలం పెంచుకోవడం. అదే మనం శిశుపాలవధలో గ్రహించవచ్చు.
చక్కగా వివరించారండి.
చూశారు కదండి, బలి ఉంది అని చెప్పుకుంటూ ఆయన యజ్ఞకర్త ఎవరైతే ఉంటారో వారు యజ్ఞానికి ముందరే నాకెవ్వరూ శత్రువులు లేరు అని డిక్లేర్ చేస్తాడు. అప్పుడు అందరూ కూడా సభికులందరూ యాక్సెప్ట్ చేసిన తర్వాత యజ్ఞం చేస్తారు అని చెప్పాడు ఆయన. ఫస్ట్ మాట ఇది చెప్పాడు. సరే, రెండోది ఏమన్నాడంటే విశసన అన్నాడు. అంటే ఏమిటంటే కత్తితో చంపడం అనమాట. సో ఇది ఉంది అని చెప్పి ఇదివరకు ఉండింది, ఇదివరకు కాలంలో, ఇప్పుడు మనం బలి అని ఇస్తున్నాము అని చెప్పి అంటాడు. అని తర్వాత బలి అంటే <clears throat> అన్నాన్ని కలిపి పసుపుతో కుంకుమతో అవేవో కలిపి మినుములతో కలిపి చుట్టూ 8 దిక్కులో పెడతారు అని చెప్పి ఏదో చెప్పుకొచ్చాడు. చెప్పుకొచ్చి చివరికి ఏం చెప్పాడంటే ఆయన, యజ్ఞం ఎందుకు చేస్తాం మనము, యజ్ఞ ఫలితం ఏంటి అంటే శత్రువులు లేకపోవడమే కదా అని చెప్పాడు. శత్రువులు ఉండకుండా ఉంటారు యజ్ఞం చేస్తే అన్నట్టుగా చెప్పాడు ఆయన. మొదటి చెప్పిన దానికి చివరి చెప్పిన దానికి రెండిటికి డిఫరెన్స్ వస్తుంది. ఎట్లా అంటే మొదటిది ఏమన్నాడు, మొదటి శత్రువులు ఉన్నారా అని అడిగి ఎవరు లేరు అన్నప్పుడు యుద్ధం చేస్తారు, ఉంటే వాళ్ళని చంపి యజ్ఞం చేస్తారని చెప్పి చెప్పుకొస్తున్నాడు ఆయన. తర్వాత చివరికి ఏమన్నాడు, యజ్ఞం యొక్క ఫలితం ఏంటి, శత్రుశేషం, శత్రుశేషం లేకుండా ఉండటం, అంటే శత్రువు లేకుండా ఉండటం అని. సో ఏదో ఒకటి చెప్పమనండి, ముందరే యజ్ఞానికి ముందరే శత్రువు లేకుండా చేస్తారా, యజ్ఞం అయిన తర్వాత శత్రువు లేకుండా చేస్తారా, ఏది కరెక్ట్? యజ్ఞం అయిన తర్వాత ఆటోమేటిక్గా శత్రువు లేకుండా ఉంటారు, యజ్ఞం యొక్క ఫలితం అది అన్నారు. యజ్ఞం యొక్క ఫలితం అదైనప్పుడు ముందర అడగడం ఎందుకు శత్రువులు ఉన్నారా అని? ఇలా ఉంటుందా అండి అసలు? ఒకటి. రెండోది ఏంటంటే యజ్ఞశాలలోనే కృష్ణుడు శిశుపాలుని చంపాడు. అయితే ఈయన ఎవరైతే భోక్తగా ఉంటారో, ఎవరైతే పెద్దగా ఉంటారో వాళ్ళు ఏది చెప్తే అది అన్నట్టుగా ఏదో అన్నాడు. ఇప్పుడు యజ్ఞానికి ఒక కర్త ఉంటాడండి. ఆ కర్త ఏం చేస్తాడంటే తను ఏం చేయదలుచుకున్నాడో నిర్ణయించుకొని బ్రహ్మగా ఒక పెద్ద ఆయన కూర్చోబెడతారు. ఎవరైతే 1000 యజ్ఞాలని చేశారో చేయించారో ఇలాంటి వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెడతారు. సో ఈ దానికి వేరు రాజసూయాగం చేస్తున్నాడు ధర్మరాజు. సో ఆ రాజసూయాగం చేసేటప్పుడు పెద్దగా ఒక ఆయన్ని పెట్టాడు ఆయన. సరే పెట్టాడు, పెడితే అక్కడ ఆయన ఆక్షేపించాడు శిశుపాలుడు. సో శిశుపాలుని ఒక 100 తప్పులు అయిన తర్వాత క్షమించకుండా చంపేశాడు. ఇప్పుడు యాగశాల ఉంది, యాగశాలలో చంపాడా అంటే యాగశాలలో చంపలేదండి, అది తప్పు మాట. అది యాగం వేరే చోట జరిగింది, సభ వేరే చోట జరిగింది. ఇది తెలవాలి మనకి. సినిమాల్లో ఏదో చూపించేస్తుంటారు. యాగశాలలో సభ ఉండదు, సభ దగ్గర యాగశాల ఉండదు. యాగశాల సభ రెండు వేరువేరుగా ఉంటాయి. సో సభలో జరిగి ఉంది అది. సో అది క్షత్రియుడు ఆయన ఎవరు? కృష్ణుడు. క్షత్రియుడు ధర్మం ఏంటి అంటే ఎవరైతే ఇట్లా తప్పుగా మాట్లాడతారో వాళ్ళని అలా చంపచ్చు అని రూల్ ఉంటుంది. సో దాని ప్రకారం ఆయన చేశాడు. అది ఆయన విషయం. కానీ కర్త ఎవరు దీనికి యజ్ఞానికి? ధర్మరాజు కర్త. కాబట్టి ధర్మరాజు కర్త, ఆయన ఏం చేయదలుచుకున్నాడు? ఆయన శత్రువు కాదు శిశుపాలుడు. శిశుపాలుడు శత్రువు అయితే ఎందుకు పిలుస్తాడు యాగానికి? పిలవడు కదా. సో దెర్ఫోర్ ఈ యొక్క విషయంలో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఆవిడ ఏదో ప్రశ్న అడిగారు, ఆయన ఏదో చెప్పారు. కానీ యజ్ఞంలో బలి అంటే ఏంటో తెలవాలి ఫస్ట్. బలి యొక్క అర్థం, బలి అంటే పన్ను, ట్యాక్స్, లేదు కానుక. రాజుగారి ఎడల భక్తి ప్రవర్తనలతో చేసేది, ఇచ్చేది బలి. తెలుసా మీకు ఈ విషయం? దానికి సంబంధించిన ఋగ్వేద మంత్రాన్ని ఒకటి నేను చూపిస్తాను, ఆ తర్వాత మాట్లాడుకోవచ్చు మనం. ఈ ఋగ్వేదము 10 173 6వ మంత్రం. దేవత రాంగ్నః స్తుతి, రాజుల్ని స్తుతించటం అన్నమాట. సో ఈ మంత్రంలో అది దేవత. సో దెర్ఫోర్ ఆ రాజు పరంగా మనము ఈ యొక్క మంత్రానికి అర్థం చెప్పాలి. సో ధ్రువం ధ్రువేణ హవిషాభి సోమం మృసామసి అథోథ ఇంద్రః కేవలీర్విసో. ఇక్కడ విడదీస్తామన్నమాట. కేవలీ అని చెప్పి విడదీసి విసహ అని వస్తుంది అనమాట. కేవలీహి కేవలీహి వచ్చి విసహ వస్తుంది. అందుకనే అది ఆ విసర్గ సంధి వచ్చి విసో అని వచ్చింది అనమాట. విసహ వచ్చింది కాబట్టి మళ్ళీ విసో వచ్చింది కాబట్టి మళ్ళీ విసర్గ సంధి అనమాట. విసహ అని వచ్చి బలిహృత అని వచ్చి ఆ తర్వాత కరత్ వస్తుంది అనమాట. సో దెర్ఫోర్ ఇది ఇక్కడ కూడా విసర్గ సంధి విడదీయాలి, ఇవన్నీ ఉన్నాయి. సో దీనికి అర్థం ఏంటంటే ధ్రువం నిశ్చయముగా, ధ్రువేణ, ఈ ధ్రువ శబ్దానికే ధ్రువేణ శబ్దము తృతీయ విభక్తి, నిశ్చయముతో, నిశ్చయముగా నిశ్చయముతో, ద్వితీయావిభక్తి తృతీయావిభక్తి వరుస పెట్టి వాడాడు ఈ మంత్రంలో. సో నిశ్చయముగా నిశ్చయముతో, ఎంత గొప్ప విషయం చూడండి. నిశ్చయముగా నిశ్చయముతో, నిశ్చయంతో ఎవరైనా చేస్తారు, నిశ్చయముగా ఏం జరుగుతుందో చెప్తారు, అదనమాట. అవిషాభిహి, అవిషాభి అంటే ఘృతాదులతో, అంటే అన్ని వస్తువులతో కలిపింది అనమాట. సోమం రాజును, ఇక్కడ సోమం అంటే రాజును అని అర్థం అనమాట. మృసామసి రాజసూయాగ నిమిత్తం ఆలోచనతో, పిమ్మట ఆ రాజు నీ పరమైశ్వర్యశాలి కేవలము నీ కొరకు ప్రజ పన్నులిచ్చువారుగా చేసినారు. ప్రజలే వారంతట వారే వచ్చి పన్నులు ఇస్తున్నారు. ఎందుకు? ఈయన రాజసూయ యాగం చేయాలి, చేసి మా ప్రజలందరినీ కాపాడాలి అని. సో ఇది ఈ మంత్రం. ఇక్కడ బలి హృతః వచ్చింది చూడండి. బలి హృతః అంటే పన్నులు ఇచ్చువారుగా కర చేసినారు. సో ఇది విశేషం అన్నమాట. ఇది చాలా గొప్ప విషయం అంటే ధ్రువం ధ్రువేణ. సో ఇది ఈ రెండు కూడా ఈ పదాలు ఒకటేమో ద్వితీయ విభక్తి, ఒకటి తృతీయ విభక్తి వరుస పెట్టి వాడారు. సో నిశ్చయముగా నిశ్చయముతో. సో ఈ ప్రజలు వారంతటి వారే పన్నులు కడతారు రాజుకి. కట్టి ఇగో ఇది మీరు ఇట్లా మమ్మల్ని పాలించండి, ఈ ప్రపంచంలో శాంతిని తీసుకురండి అని చెప్పి వాళ్ళు ఈ పన్నులు కడతారు. సో ఇది రాజసూయ యాగానికి సంబంధించిన మంత్రం ఇది. సో దానిలో ప్రజలు సోమ ఘృతాదులతో అంటే నెయ్యి ధనధాన్యాలతో సహా ఆయన రాజు సమర్పించి మీరు చెయ్యండి అని చెప్పి ఆ రాజుని కోరుకుంటారు. పరమైశ్వర్యశాలి. సో రాజు పరమైశ్వర్యశాలి అవ్వాలన్నమాట. అలా చేసి ఆయన చేత రాజసూయాగం చేయించి దేశాన్ని కాపాడమని చెప్తారన్నమాట. సో అది బలి అంటే బలి హృతః. సో ఇది మనము బాగా అర్థం చేసుకోవాలి. అది ప్రజలు వాటంతట వాళ్లే పన్నులు తీసుకొచ్చేవాళ్ళు. హృతః అంటే మోయువారు అన్నమాట, తీసుకొచ్చేవారు, ఇంకా దొంగలించేవారు కూడా ఉంటుంది అనమాట అందులో అర్థం ఇంకోటి. సో ఇక్కడ బలి హృతః. సో ఇది చాలా ఇంపార్టెంట్ సెంటెన్స్. సో బలి అనగానే ఏదో తెచ్చి కట్టి కట్టి ఒక పశువుని కట్టే చంపేయటం చాలా తప్పులు. ఆయన చెప్పినవి చాలా తప్పులు. అటువంటివి వేదం అంగీకరించదు, వేదంలో అలాంటివి లేవు. బలి అంటే ట్యాక్స్ లేకపోతే గిఫ్ట్, ఈ రెండే. ఇది అర్థం చేసుకోవాలి మనం. సో మనం అన్నాన్ని బలిగా ఇస్తామన్నమాట. అన్నాన్ని ఇప్పుడు హోమంలో ఏమి ఇస్తున్నాం మనం? గిఫ్ట్గా ఇస్తున్నాం దేవతలకి. సో హోమంలో మనం ఇచ్చేదంతా కూడా దేవతలకి అది గిఫ్ట్ అనమాట. అందుకనే కదా మనం ఎన్నిసార్లు మీరు విని ఉంటారు, ఇంద్రుడు స్వీకరించాడు. స్వీకరించటం అంటే మీరిచ్చిన కానుకను ఆయన స్వీకరించాడు. దేవతలకి ఇది ఆహారము. మనమైతే అన్నం ఏదైతే మనము హోమంలో వేస్తామో అది దేవతలకు ఆహారము. నెయ్యి, సుగంధ ద్రవ్యాలు, పుష్టికరమైనవి, తీయటి పదార్థాలు ఏవైతే మనం సమర్పిస్తామో అవన్నీ కూడా దేవతలకు ఆహారం అన్నమాట. సో ఆహారం ఇప్పుడు ఇక్కడ దేవతలు అనగానే ఒక మనిషి ఒక రూపం ఉండి తింటాడు, వాడికి కడుపు నిండుతుంది, ఆహా అనుకుంటాడు, అది కాదు అక్కడ. దేవతలు అంటే ఈ సృష్టిలో ఉన్న దివ్యమైన పదార్థాలన్నింటినీ మనం శుద్ధం చేయడం కోసం, ఒకటి ఆహారం ఉంటేనే కదా శుద్ధం అయ్యేవి, లేకపోతే వీక్ అయిపోతాయి కదా. సో అవన్నీ చేయటం కోసం మనము హోమం చేస్తాము, యజ్ఞం చేస్తాము. యజ్ఞం చేసే ముందు నాకు శత్రువులు ఎవరు లేరు అని చెప్పడం జరగదు ఎక్కడా కూడా, అది తప్పది. సో అదేంటంటే ఎవరో అది ఏర్పరిచారు రాజు కాబట్టి రాజు శత్రుశేషం లేకుండా చేసుకొని రాజయాగం చేస్తాడు. అందుకని కదా మహాభారత యుద్ధం జరిగిన తర్వాత మళ్ళీ ధర్మరాజు రాజయాగం చేశాడు. రాజయాగం చేసి ధర్మాన్ని నెలకొల్పుతారు. ఏమంటారంటే ప్రతి చోటకి అశ్వాన్ని పంపించి అశ్వమేధం లాగనమాట, అశ్వాన్ని తీసుకొచ్చి ప్రతి రాజ్యము మీరు మా చక్రవర్తి అని మేము అంగీకరిస్తున్నాము అని చెప్పినప్పుడు ఆయన దాన్ని ఆ అశ్వాన్ని తీసుకొచ్చి అందరినీ రాజును మళ్ళీ పిలిచి హోమం చేస్తాడు, ఆయన పెద్ద యాగం చేస్తాడు. ఇది రూల్ అండ్ రెగ్యులేషన్ అన్నమాట. సో దానికి ఈయన ఏవేవో చెప్తున్నాడు, ఈయన అసలు యాగం చేశాడో లేదో కూడా నాకు తెలియదు, కానీ తప్పండి ఇలాంటివి మీరు తప్పు. అది యజ్ఞంలో ఎప్పుడు బలి, బలి అంటే ట్యాక్స్ లేకపోతే కానుక, ఈ రెండే. సో మనం దేవతలకు ఇచ్చేది బలి అన్నప్పుడు ఈ ఆహారం, మనం తినే ఆహారం ఏదైతే సాత్వికమైన ఆహారం ఉంటుందో అదే వేస్తాం. కానీ జంతువులను చంపేసి ఏమైందంటే అలా ఆహారం ఇవ్వడాన్ని మనం దేవతలకు ఇస్తున్నాం కాబట్టి దాన్ని బలి అని అనుకున్నప్పుడు ఎప్పుడైతే జంతువుని తెచ్చారో అది కూడా బలి అని మొదలు పెట్టేశారు. సో జంతు బలి లేనే లేదు. జంతు బలి అంటే జంతువులు కానుక ఇవ్వాలి, అంతేకాని చంపమని కాదు అర్థం. బలి అంటే చంపటం అని ఎక్కడా లేదు. ఏ డిక్షనరీ, ఏ సంస్కృత డిక్షనరీ మీరు వెతుకోండి, లేదు, తప్పది. సో జంతువుల్ని బలి ఇచ్చారు అంటే కానుకగా ఇచ్చారని అర్థం, అంతేకాని చంపడం అని కాదు అర్థం. సో ఇది తప్పు అయింది. అదేదో విశసన అన్న పదం యాడ్ చేసేసుకొని సంకల్పం తీసుకుంటారు, ఇవన్నీ తప్పు. మొదటేమో ఆయన శత్రువు లేకుండా చేసుకొని అప్పుడు హోమం చేస్తారన్న, అయిపోయిన తర్వాత యజ్ఞ ఫలితమే శత్రువు లేకుండా ఉండటం అని. యజ్ఞ ఫలితం అది వస్తున్నప్పుడు ముందరే ఎందుకు చంపటం? ఒకవేళ ముందు చంపితే తర్వాత ఫలితం నాకెందుకు? సో ఇది అర్థపర్థం లేని మాటలు. ఎవరికి ఇది యాగము యజ్ఞము అనేది దైవ కార్యాలన్నీ తెలియక పిచ్చి పిచ్చిగా ఎక్కడెక్కడ ఉన్న సుంట కవిత్వాలన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టి వాళ్ళు చెప్పడం మొదలు పెడతారు. ఆ చివరికి ఏదో సంస్కృతం పదం నాలుగైదు వాడేస్తే అబ్బా పెద్ద పండితుడు అనుకుంటారు, అయిపోయి. సో ఇది తప్పండి, ఇవి అలా జరగదు, మనం దాన్ని నమ్మకూడదు. యజ్ఞంలో బలి అని, బలి అంటే చంపడం అని కానే కాదు, అది ట్యాక్స్ లేకపోతే కానుక, ఈ రెండే. రాజుకి వాళ్ళంతటా వాళ్ళే ప్రజలు కానుక ఇవ్వాలి, ఇది గుర్తుపెట్టుకోండి. అంటే ఏంటంటే ప్రజలు పన్నులు కట్టవలే, తప్పించుకు తిరిగితే అది అధర్మ రాజ్యం అవుతుంది. ప్రజలు తమంతట తామే, ఇగో నేను ఇంత సంపాదించాను దీనిలో ఇది ట్యాక్స్. అది ఇప్పుడు ఏమైందంటే ప్రజలు కట్టకపోయేటప్పటికి గవర్నమెంట్ నిర్ణయించాల్సి వస్తుంది. నిర్ణయించి ఓకే 10%, 20%, 30% ఏదైతే అది ట్యాక్స్గా కట్టండి. కట్టాలండి, మనం ట్యాక్స్ కట్టాలి. పన్నులు కడితే కానీ రాజ్యం సుభిక్షంగా ఉండదు. అప్పుడే కానీ ఈ దొంగ రాజకీయ నాయకులు మనం ఏరిపారేయలేం. కరెక్ట్ వాళ్ళని ఎన్నుకుంటాం, డిమాండ్ చేస్తాం మనం. సో మీరు చెయ్యండి. అదే వాళ్ళు నిశ్చయంగా నిశ్చయముతో, నిశ్చయంగా నిశ్చయంతో చాలా బాగా వాడారు మంత్రం. పరమేశ్వరుడు కదా ఆయన ఇచ్చింది. సో ఎంత క్లారిటీగా ఉన్నాడు, నిశ్చయంగా ఇవ్వాల్సిందే, నిశ్చయముతో ఇవ్వాల్సిందే. చాలా అద్భుతమైన మంత్రం ఇది. ఇలాంటి మంత్రాలు మనకు వేదంలో చాలా దొరుకుతాయి. మీరు బలి అంటే ఇది అర్థం చేసుకోండి. ఉంటానండి. ఓం.